నీ ఊర్లో నువ్వు హీరోవి, కానీ వేరే రాష్ట్ర పోడు వచ్చి నేను డామినేట్ చేస్తే ఎట్లా ఉంటుంది? బాగుండదు. అప్పుడు ఉద్యమం స్టార్ట్ అవుతుంది, అప్పుడు నీ మీద వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి, ఇక్కడ మన రాష్ట్ర ప్రజలు మన రాష్ట్ర ప్రజల యొక్క వ్యాపారమే భాగస్వాములుగా వ్యాపారమే నిర్మాణం జరగాలి. మనము వాళ్ళ దగ్గరనే కొన్నాం, మన వాళ్ళ దగ్గరనే కొన్నాం. నువ్వు కొను, బయట ఎక్కడైనా తక్కువ వస్తే పది రూపాయలు పెట్టుకోను, కానీ చిన్న చితక మాత్రం మన వాళ్ళ దగ్గరనే కొంటా ఉండాలి. మన వ్యాపారస్తులను డెవలప్ చేయాలి ఖచ్చితంగా. అట్లాగే బా అట్లాగే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నీ ఊరికి నువ్వు ఎంత గౌరవం ఇస్తావు నీ రాష్ట్రానికి అంతే గౌరవం ఇవ్వాలి, నీ రాష్ట్రానికి ఎంత గౌరవం ఇస్తావు భారతదేశానికి కూడా అంతే గౌరవం ఇవ్వాలి. అంటే భారతదేశ భౌగోళం అంతా కూడా ఒకటే ఒకటే కాబట్టి గౌరవం ఇవ్వాలి. ఏ రాష్ట్ర ప్రజలైనా కూడా ఇదే సూత్రాన్ని పాటించాలి. స్కూల్స్ పెట్టండి, నేను చెప్తా ఉన్నా, మీరు డబ్బులు తీయండి, బయటికి తీయండి, దాచిపెట్టుకోకండి. దానివల్ల వచ్చేది లేదు, పోయేది లేదు. రాజుల ఆస్తులు జరిగిపోయినాయి, రాజుల ఆస్తులు మొత్తం జరిగిపోయినాయి. ఎవరు కూడా రాజులు సంపాదించిన ఆస్తులు ఏవి కూడా ఇంకా భూమి మీద మిగలలేదు. అక్కడక్కడ మట్టి గోడలు తప్పిస్తే ఏం మిగలేదు, అన్నీ పోయినాయి. వజ్రాలు పోయినాయి, వైడూర్యాలు పోయినాయి, నగలు పోయినాయి, అన్నీ పోయినాయి. మీరు దాచిపెట్టుకున్న సొమ్మంతా మట్టి పాలవుతుంది, ఖచ్చితంగా వంద శాతం మట్టి పాలవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే డబ్బులు తీసి వ్యాపారాలు విస్తరించండి. మీరు సున్నుండలు పెడతారా, లడ్డూలు పెడతారా, స్వీట్ షాపులు పెడతారా, స్కూల్స్ పెడతారా, కాలేజీలు పెడతారా, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపార టీ షర్ట్స్ టీ షర్ట్స్ పెట్టండి, మన ఇట్లా ఖద్దరు చొక్కాలు పెట్టండి, ఇంకా రకరకాల ఉత్పత్తులు తయారు చేయండి. కానీ రండి, బయటికి రండి, బయటకు వచ్చి వ్యాపారాలు చేయండి. ఉత్తర భారతదేశానికి సమానంగా తెలంగాణ రాష్ట్రం ఎదగాలి. ఉత్తర భారతదేశానికి సమానంగా మీరు చూడండి, వంద మంది వ్యాపారస్తులు ఉత్తర భారతదేశం నుంచి టాప్ మోస్ట్ ఇండియా లెవెల్లో వ్యాపారస్తులు వెళ్తే ఒక్క తుప్పుల పట్టినట్టు ఒకటో ఇద్దరు ఇద్దరో ముగ్గురు వెళ్తారు, ఇద్దరో ముగ్గురు. దాంట్లో మళ్ళీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీలు అయితే అసలే కనిపారు. ఇది ఇది అంత బలహీనం, తెలంగాణ రాష్ట్రం అంత బలహీనంగా ఉంది. ఇక్కడ పెత్తనం అంతా వేరే రాష్ట్రం వాళ్ళ, ఇక్కడ పెత్తనం, టోటల్ పెత్తనం, టోటల్ వ్యాపారం. మీరు చూడండి, ఎక్కడైనా ఐరన్ ఫ్యాక్టరీలు ఎవరు ఉన్నాయి, పెయింట్ షాపులు ఎవరు ఉన్నాయి, ఇండస్ట్రియల్ కారిడార్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి. అసలు ఎందుకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి చూడండి, ఎవరి ఎవరి వ్యాపారాలు ఎక్కువగా కనిపిస్తుంది, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యాపారాలు ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎతికితే కూడా తెలంగాణ రాష్ట్రానికి చాలా తక్కువగా దొరుకుతాయి. తెలంగాణ రాష్ట్రంలో దొరికే వ్యాపార ఆర్గనైజేషన్స్కి సంబంధించిన చాలా తక్కువ దొరుకుతాయి. ఒకవేళ దొరికినా మళ్ళీ వాళ్ళ లేబుల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్ర ప్రాంతం నుంచో, లేకపోతే బీహార్ నుంచో, యూపీ నుంచో, రాజస్థాన్ నుంచో వీళ్ళవే ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి, బయటికి రండి. వ్యాపారాలు వ్యాపారం మీరు ఏదైనా సరే ఒక చిన్న ఇండస్ట్రీ, చిప్స్ చిప్ షాప్స్ పెడతారా, లేకపోతే షూస్, డెఫినెట్గా షూస్ కూడా పెట్టాలి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ షూస్కి సంబంధించింది, చెప్పులకు సంబంధించింది, బట్టలకు సంబంధించింది, అట్లా రకరకాల వ్యాపారాలన్నీ విస్తరించండి. దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అవకాశం ఇవ్వండి, మంచి జీతంతో అవకాశం ఇవ్వండి. ఇక్కడ ప్రజలని చేర్చుకోండి. మీరు వాళ్ళకు ఇప్పుడు ఈ దాంతో ఒక మోటివేషన్ జరగాలి.